Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. డబుల్ ఇంజిన్ ఎందుకు మొరాయించింది? యూపీలో బీజేపీ ఎదురైతే కారణాలేంటి? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఒక బెస్ట్ కంటెంట్ మీకు ఇస్తాను. అయితే ఒక్కసారి అయోధ్య గురించి చాలా డెప్త్గా తెలుసుకుందాం. గత చరిత్ర ఏంటంటే ఫైజాబాద్ ఎంపీ స్థానంలో, అంటే ఆ అయోధ్య ఎంపీ స్థానంలో బీజేపీ లల్లు సింగ్ను బరిలోకి నిలిపింది. 2014, 2019లో వరుసగా 2 సార్లు గెలిచిన లల్లు సింగ్ హ్యాట్రిక్ సాధిస్తారని గట్టి నమ్మకం పెట్టుకుంది. అయితే 2019లో దాదాపు 50% ఓట్లతో 65,477 ఓట్ల మెజారిటీతో లల్లు గెలుపొందారు. 2019లో మొత్తం 1,87,000 ఓట్లు పోలవగా అందులో 5,29,021 ఓట్లను లల్లు సింగ్ తన ఖాతాలో మళ్లించుకున్నారు. ఇక 2024 విషయానికి వస్తే లల్లు సింగ్ ఘోరంగా ఓటమి పాలయ్యారు. లల్లు సింగ్ ఆపోజిట్గా సమాజ్వాదీ పార్టీ అవధేష్ ప్రసాద్ను బరిలోకి దింపింది. గతంలో బీఎస్పీ, ఎస్పీలు కలిసి పోటీ చేయక Congress ఒంటరిగా పోటీ చేసింది. కానీ ఈసారి మాత్రం ఎస్పీతో కలిసి Congress పోటీ చేసింది. దీంతో గతంలో కంటే బీజేపీకి 5% ఓట్లు తగ్గి బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్ ఓటమి పాలాడు. అయితే ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయంటే ఎస్పీ పార్టీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్కి 5,52,177 ఓట్లు రాగా బీజేపీ లల్లు సింగ్కి 4,97,825 ఓట్లు పడ్డాయి. అయితే బీఎస్పీ నుంచి సచ్చిదానంద్ పాండేకి 45,993 ఓట్లు రాగా సిపిఐ అరవింద్ సన్కి 15,340 ఓట్లు, అయితే స్వతంత్ర అభ్యర్థి అయిన సునీల్ కుమార్కి 3,000 ఓట్లు, ఇంకో స్వతంత్ర అభ్యర్థి జగత్ సింగ్కు 1,200 ఓట్లు పడ్డాయి. అయితే ఫైజాబాద్ పార్లమెంట్ స్థానంగా అవతరించినప్పటి నుంచి Congress 7 సార్లు, బీజేపీ 4 సార్లు, సమాజ్వాదీ పార్టీ, బీఎస్పీ, సిపిఐ ఇలా మిత్రపక్షాలన్నీ ఒక్కోసారి విజయం సాధించాయి. సో 2 పర్యాయాలుగా ఈ స్థానాన్ని బీజేపీ గెలుస్తూ వస్తుంది, తన ఖాతాలో వేస్తూ వచ్చింది. మూడోసారి ఎలాగైనా గెలవాలని సర్వశక్తులు ఉంటుంది. కానీ గత సార్వత్రిక ఎన్నికల్లో ఎస్పీ అభ్యర్థి ఆనంద్ సేన్ యాదవ్ పై బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్ యాదవ్ విజయం సాధించారు. లల్లు సింగ్కు 5.29 లక్షల ఓట్లు రాగా ఆనంద్కు 4.663 లక్షలు వచ్చాయి. సో 2014 లోక్సభ ఎన్నికల ఫైజాబాద్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్ ఎస్పీ అభ్యర్థి మిత్రసేన్ యాదవ్ పై విజయం సాధించారు. లల్లు సింగ్కి 4.9 లక్షల 91 లక్షలు రాగా మిత్రసేన్కు 2 లక్షలు మాత్రమే వచ్చాయి. అయితే యూపీలో పార్టీలో అక్కడ పార్టీలో నెలకొన్న గందరగోళాన్ని సకాలంలో పరిష్కరించలేకపోవడం, వ్యూహ లోపాలే ఒక రకంగా బీజేపీని దెబ్బతీసాయని చెప్పి అక్కడ వాళ్ళ ఆ పార్టీ నేతల్లో అంతర్మదనానికి లోనవుతున్నారు. బీజేపీ తరచూ చెప్పే డబుల్ ఇంజిన్ సర్కార్కు అక్కడ మోడల్ యూపీ. సో ఇక్కడ మోడీ యోగి ద్వయం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందని పేర్కొంటారు. కానీ శాంతి భద్రతలు, అభివృద్ధి, హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్తున్నామని కమలం పార్టీ ప్రచారంలో చెప్పుకొచ్చింది. కానీ ఈసారి ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ మొరాయించి ఫలితాలు ఇవ్వలేదు.
తప్పు ఎక్కడ జరిగిందనే అంశంపై ఇప్పుడు కమలనాథుల్లో అంతర్పదం మొదలైందని చెప్పాలి. మరోవైపు సమాజ్వాదీ పార్టీ బలమైన సోషల్ ఇంజనీరింగ్తో ఈసారి ఎన్నికలు సిద్ధమైంది. ఈ క్రమంలో పీడిఏ అంటే వెనుకబడిన మైనార్టీ దళిత్ వ్యూహంతో ఆ వర్గాల ఓట్లను ఆకర్షించింది. రాష్ట్రంలో 4 ఎన్నికల్లో విజయానికి యోగి నేతృత్వం వహించారు. 2022 అసెంబ్లీ, 2019 లోక్సభ, 2 స్థానిక సంస్థల ఎన్నికలు ఈ జాబితాలో ఉన్నాయి. వీటిలో బీజేపీ విజయం సాధించింది. ఈసారి టికెట్ కేటాయింపుల్లో అభ్యర్థులపై స్థానిక వ్యతిరేకతను పరిగణనలో తీసుకోలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో పార్టీ ఓటమికి అదే బలమైన కారణంగా నిలిచింది. యోగి ఆదిత్యనాథ్ మాత్రం టికెట్ల కేటాయింపును పూర్తిగా కేంద్ర నాయకత్వానికి వదిలేసినట్టు తెలుస్తుంది. కాకపోతే ప్రచార బాధ్యత యోగి తీసుకున్నారు. ఆయన రాష్ట్రంలో బయట 170 ర్యాలీలు నిర్వహించడంతో పాటు రాష్ట్రంలో 75 జిల్లాల్లో కూడా ఆయన తిరిగి రోడ్ షోలు ఇంకా బహిరంగ సభలు నిర్వహించారు. సో యోగిపై ప్రచారాన్ని బలంగా కౌంటర్ చేయలేకపోవడం, ఇంకా బీజేపీ అభిమానుల్లో ఇష్టమైన సీఎంగా యోగికి మంచి పేరుంది. ఈ క్రమంలో పార్టీలో గందరగోళం సృష్టించేందుకు ప్రత్యర్థులు చేసిన ప్రయత్నాలను బలంగా తిప్పికొట్టలేకపోవడం కూడా సీట్లు కోల్పోవడానికి ఒక కారణమైంది. ఎన్నికల మధ్యలో ఢిల్లీ సీఎం లక్నో వచ్చిన వేళ బీజేపీ గెలిచిన తర్వాత యోగిని ఇతర సీఎంలానే తొలగిస్తుందని పేర్కొన్నారు. అయితే మీరు కాషాయదళానికి ఓటేస్తే మీ అభిమాన ముఖ్యమంత్రిని వదులుకుంటారా అంటూ కూడా ప్రచారం జరిగింది. ఇది పార్టీ శ్రేణుల్లో ఒక రకంగా గందరగోళం దారితీస్తుందని చెప్పాలి. కానీ దీనికి బీజేపీ నుంచి గట్టి కౌంటర్ రాలేదు. ఇది కూడా కొంత నష్టం చేకూర్చుందని నాయకత్వం భావిస్తుంది. స్థానిక అంశాలు, రైతులపై ఆర్థిక ఒత్తిడి, ద్రవ్యోల్బణం, నిరుద్యోగ సమస్య, అగ్నివీర్, ప్రతిపక్షాల ప్రచారం, వాటిని ఎదుర్కోలేకపోవడం వంటి అంశాలు చాలా చోట్ల బీజేపీకి వ్యతిరేకతను తెచ్చారంలో ఏ మాత్రం సందేహం లేదు. మైనార్టీ ఓట్ల ఏకీకరణ, యూపీలో ఈసారి మైనార్టీ ఓట్లు గంపగుత్తగా ప్రతిపక్ష పార్టీలకు పడ్డట్టు ట్రెండ్స్ చెప్తున్నాయి. సుమారు 85% ముస్లింలు Congress సమాజ్వాదీ పార్టీకి ఓటు వేయగా 6% మాత్రమే బీజేపీ వైపు ఉన్నారు. దీనికి ప్రతిగా తమకు మద్దతున్న వర్గాల ఓట్లను ఏకీకరణ చేయడంలో బీజేపీ విఫలమైందని చెప్పాలి. అయోధ్యలోనే ఓటమి, రామాలయం నిర్మించిన అయోధ్యలో బీజేపీ ఓడిపోవడాన్ని ఆ పార్టీ నిజంగా జీర్ణించుకోలేకపోతుంది. బీజేపీకి జీవం పోసిన అయోధ్య ఉద్యమానికి ఓ సానుకూల ముగింపు ఇచ్చిన ఎస్పీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ విజయం సాధించాడు. దీంతో ఆ అంశం తనకు ఎన్నికల్లో ఉపయోగపడలేదని పార్టీ అంచనా వేస్తుంది. అయితే మాయావతి బలహీనపడటం, యూపీలో బీఎస్పీ బలహీనపడటం కూడా Congress సమాజ్వాదీకి కలిసి వచ్చిందని చెప్పాలి. 2019లో బీఎస్పీకి సీట్లు రాకపోయినా సరే 2019లో పుంజుకొని 10 చోట్ల విజయం సాధించిందని చెప్పాలి. అప్పట్లో సమాజ్వాదీ పార్టీతో జట్టు కట్టింది. కానీ ఈసారి సొంతగా బరిలో దిగడంతో గతంలో వచ్చిన 19% ఓట్లను నిలబెట్టుకోలేక సింగిల్ డిజిట్కే పరిమితమైంది. రిజర్వేషన్ల అంశాన్ని Congress సమాజ్వాదీకి బలంగా ప్రజల్లో తీసుకెళ్లాయి. సో అక్కడ కొంచెం ప్లస్ అయిందని చెప్పొచ్చు. ఫలితంగా బీఎస్పీ ఓట్లు వాటికి మళ్ళీ అని చెప్పాలి. దీంతో రాష్ట్రంలో ఇండియా కూటమి ఓట్లకు 40%గానే చేరింది. ఒక రకంగా అక్కడ కేవలం రాముడు, బాలరాముడు, అక్కడ విగ్రహం కట్టడం, అక్కడ గుడి కట్టడం ఇలాంటివి ఏవి కూడా నిజంగా అక్కడ ఉన్న ఓటర్లను, ముస్లింలు కానీ లేకపోతే ఇతర వర్గాల వారిని నిజంగా ప్రభావితం చేయలేదని చెప్పాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.